God. WhoIsKrishna? God. WhoIsKrishna?
కృష్ణుని ఆది-మాధుర్యం, పరబ్రహ్మ స్వరూపం. సృష్టి మొదలయ్యే ముందు, కాలమనే భావన పుట్టే ముందు, నిశ్శబ్ద రాజ్యంలో ఏకైకంగా వెలుగుతూ ఉన్నది ఒకే ఒక్క పరమసత్యం, అది ShriKrishna చైతన్యం. ఆయన కేవలం దేవుడు కాదు, ఆయనే ఆ ఆది స్వరూపం, ఆయనే సత్యం, ఆయనే చైతన్యం, ఆయనే ఆనందం. ఓ భక్తుని హృదయం కృష్ణుని గురించి ఆలోచించినప్పుడు మొదట నిలిచేది ఆయన, ఆ ఆపారమైన మాధుర్యం. ఆయన రూపం కేవలం అందం కాదు, అది అందం యొక్క మూలం. చంద్రుని శీతలత, మేఘాల నీలిమ, కొత్త కుసుమాల వన్నె శ్యామల గోపాలుడి రూపంలో ఏకమై నిలిచాయి. కృష్ణుడు నవ్వితే మనసులన్నీ కరిగిపోతాయి. కృష్ణుడు పలికితే ధర్మఋషులకు కూడా హృదయంలో కొత్త వెలుగు వెలుస్తుంది. కృష్ణుడు నిలిచి చూస్తే సమస్త సృష్టి తన కర్తను చూడలేక ఆనంద భాష్పాలు కారుస్తుంది. ఈ విశ్వం ఎందుకు ఉంది? ఎందుకు మనం జీవిస్తున్నాం? ప్రేమ అనే దైవతత్వాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇవన్నింటికీ సమాధానం కృష్ణుడే. ఎందుకంటే ఆయనే ప్రేమకు మూలం, ఆయనే అది ఎలా విరజిల్లాలో చూపే అనంత గురువు. ఆయన సృష్టించిన ఈ జగత్తు ఆయనకు బొమ్మలాట కాదు. ఇది ప్రతి ఆత్మకు ఆయన ఇచ్చిన భక్తి శిక్షణ. ప్రతి జీవికి ఆయన ఒకే సందేశం పంపుతాడు: నన్ను ప్రేమించు, నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను. ఏ యుగమో, ఏ స్థలం, ఏ పరిస్థితి, కృష్ణుడి సృష్టి అన్నీ ప్రేమ కోసం పుట్టాయి. ప్రేమే ఆయన భాష, ప్రేమే ఆయన శ్వాస, ప్రేమే ఆయన ఉనికి. గోపికలు కృష్ణుడి రూపం చూసి తామే మరిచిపోయినట్లు ఇప్పుడు కూడా ఆయన పేరును మనం ఒక్కసారి అనుకుంటే చాలు, మనసు మధురమైపోతుంది. ఎందుకంటే కృష్ణుడు అంటే ప్రేమ, కృష్ణుడు అంటే ఆనందం, కృష్ణుడు అంటే అనంత స్నేహం. కృష్ణుని బాలలీల మాధుర్యం. వృందావనం ఎవరూ పుట్టకముందే ఎన్నో యుగాల నుంచి భక్తులు కృష్ణుణ్ణి అనుభవించిన పవిత్ర భూమి. అక్కడ ప్రతి చెట్టు, ప్రతి ఆకుపై, ప్రతి గాలి ప్రవాహంలో, ప్రతి కోయిల కుహూకారంలో కృష్ణుని మాధుర్యం నిండిపోయి ఉంటుంది. కృష్ణుడు అక్కడ బాలుడు, కాని ఆ బాలుడి లీలలు జగన్నాథునివి. అమ్మ యశోద గజరాజును కట్టినట్టుగా కృష్ణుణ్ణి కట్టడానికి ప్రయత్నిస్తుంది. కాని కృష్ణుడు కట్టించుకోడు. ఎందుకంటే ఆయనను కట్టేది దారాలు కాదు, భక్తి. చివరికి యశోదమ్మ హృదయంలోని ప్రేమ బలం చూసి పరమాత్మ అయినా తాను బాలుడిగా మారి ఆమె చేతుల్లో లొంగిపోతాడు. ఒకరోజు ఆయన వెన్న దొంగిలించాడని గోపికలు ఫిర్యాదు చేస్తే కృష్ణుడు అమాయకంగా నవ్వి, అమ్మా, నేనెందుకు దొంగతనం చేస్తాను? మీకుండేన్ని నాదే కదా అని చెప్పాడు. అది ప్లేఫుల్ జోక్ మాత్రమే కాదు, పరమతత్వం. పరమతత్వం సర్వం ఆయనదే. అప్పటికీ ఆయన ప్రేమ కోసం మనమిస్తే తీసుకుంటాడు. ఆయన పుట్టిన ఆ చిన్న కాలంలో కూడా పూతన, అఘాసుర, బకాసుర మొదలైన రాక్షసులను చిన్న పాపలా ఆడుతూ చంపేశాడు. కానీ ఆలోచించాలి, చంపాడు అనటం సరిపోదు. వారికి కూడా ఆయన మోక్షానందం ఇచ్చాడు. అదే Krishna మాధుర్యం. ఎవరి జీవితమైనా శుద్ధ పరమానందమై మలచే శక్తి. వృందావనంలో కృష్ణుని వేణువు మోగినప్పుడు ఆ శబ్దం కేవలం సంగీతం కాదు, అది ఆత్మకు జ్ఞాపకం. నీ అసలు స్వరూపం నా దగ్గరే ఉంది అని పలుకుతుంది. గోవర్ధనగిరిని ఒక చిన్న పిల్లాడిలా ఎత్తి గ్రామవాసులన్నీ రక్షించిన ఘట్టం. అది దేవత్వం మాత్రమే కాదు, అది స్నేహం, ఫ్రెండ్షిప్. కృష్ణుడు సబ్మిటెడ్ కాదు, స్నేహం కోసం అన్నీ చేస్తాడు. వృందావన లీలలు చదివితే మనకు ఒక భావం మాత్రమే, అహో దేవుడు ఇంత మధురంగా, ఇంత దగ్గరగా ఉంటాడా? ధర్మాన్ని నడిపించే కృష్ణతత్వం. కురుక్షేత్రం ధర్మం నిలబడాలా, అధర్మం గెలవాలా అన్న ప్రశ్నలతో ఉరకలేస్తున్న సమయం. పాండవులు, కౌరవులు యుద్ధానికి సిద్ధమయ్యారు. అర్జునుడు తన బంధువులను చూసి ధైర్యం కోల్పోయాడు. అప్పుడు కృష్ణుడు రథసారథిగా అర్జునుని ముందు నుంచే నిలబడి, అర్జునా, నేను నీతో ఉన్నాను, నిన్ను నీ ధర్మ మార్గంలో నిలబెడతాను. ఆయన టీచింగ్ కేవలం అర్జునునికే కాదు, మనకు. భగవద్గీత అంటే కేవలం యుద్ధంలో చెప్పిన మాటలు కాదు, అది మన జీవితానికి ప్రత్యక్ష పాఠము. కృష్ణుడు స్పష్టం చేసినది, ఆత్మ నిత్యము, శరీరం నశ్వరము, కర్మ నీదే, ఫలం నా అధీనము. ప్రేమతో చేసిన కర్మ భక్తి అవుతుంది. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అనే శ్లోకం భక్తికి మూలం, జ్ఞానానికి వెలుగు, భయానికి ముగింపు. కృష్ణుడు చెప్పేది చాలా సింపుల్. నన్ను ప్రేమించు, నన్ను నమ్ము, నీ బాధ, నీ జీవితం, నీ గమ్యం అన్నీ నాలో అర్పించు. ఇంత స్థిరంగా ప్రేమ ఇస్తానన్న దేవుడు ఎక్కడా? మానవుని ప్రతి పతనాన్ని ఆపి, ప్రతి తప్పును మన్నించి మనల్ని తిరిగి ధర్మపథంలో పెట్టేది కృష్ణుడే. ఆయన 5000 సంవత్సరాల క్రితం జీవించాడు అన్నది మానవ లెక్క మాత్రమే. కాని సత్యం నిరంతరము. ఆయన నేడు కూడా ప్రతి శ్వాసలో, ప్రతి ధ్వనిలో ఉన్నాడు. మన జీవితపు ఈ మహాప్రయాణంలో ప్రతి మలుపులో ఆయన మన పక్కనే అదృశ్యంగా నిలిచి ఉన్నాడు. తీవ్ర సంతోషపు అంచున, గాఢమైన బాధ అగాధంలో, ఆశ అనే కిరణంలో, నిరాశ కమ్మిన చీకట్లో, విజయాల శిఖరాలపై, తప్పుల తలవంపులలో మీరు ఒకే ఒక్కసారి నిష్కల్మషంగా Krishna అని పిలిస్తే అది శూన్యాన్ని పిలవడం కాదు, అది అనంత ప్రేమకు ఆహ్వానం. అది మీ జీవన మూలాన్ని ఉద్దేశించి చేసిన పిలుపు. మనం ఎంత అజ్ఞానంలో మునిగినా ఆయన హృదయం నుంచి వచ్చే దివ్య ధ్వని ఒక్కటే: ఓ నా ప్రియమైన ఆత్మ, ఓ నా కుమారుడా, కుమార్తె, లోకబంధాల నుండి విముక్తి పొంది తిరిగి నా వద్దకురా. నేను ఎల్లప్పుడూ ఇక్కడే నీకోసం నిరీక్షిస్తున్నాను. భక్తి అంటే దేవుడి శక్తికి భయపడటం కాదు, అది దేవుడి ప్రేమలో లీనమవ్వడం. కృష్ణుడు మనల్ని తీర్పు చేయడానికి రాడు, మనల్ని నిస్వార్థంగా ప్రేమించడానికి వస్తాడు. మన చేతిని పట్టుకుని కటిక చీకట్లో కూడా జీవితాన్ని నడిపిస్తాడు. మనం భౌతిక లోకంలో ఎంత దూరం వెళ్ళినా ఆయన దృష్టి ఎల్లప్పుడూ మనవైపే కేంద్రీకృతమై ఉంటుంది. మన హృదయంలో కొంచెం ప్రేమ అనే మొగ్గ తొడిగితే చాలు, ఆ మొగ్గను శాశ్వతానందపు మహావృక్షంగా పెంచుతుంది ఆయన మధురస్మితం. Krishna భక్తి అంటే ఈ సంసారపు కోలాహలం మధ్యలో కూడా మనసు మృదువుగా మారడం, ప్రేమమయంగా మారడం, దివ్యత్వాన్ని అందుకోవడం. ఎవరైతే ఈ కథలను వింటారో, ఈ తత్వాన్ని చదువుతారో వారు కృష్ణమయం అవుతారు. ఎందుకంటే కృష్ణుడు కేవలం గతించిపోయిన కథలు కాదు. కృష్ణుడు ఒక భావం, ఒక దివ్యమైన వెలుగు, ఒక ఆత్మతో ముడిపడిన నిరంతర స్నేహం.